నటి Amala Paul ఇద్దరమ్మాయిలతో నాయక్ వంటి సినిమాలతో మన తెలుగు ప్రేక్షకుల్ని అలరించిన ఆమె ఈ మధ్య కాలంలో మాత్రం తెలుగులో అసలు కనిపించట్లేదు. కానీ మలయాళం, తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో, వెబ్ సిరీస్లతో అలరిస్తోంది అమల. అయితే Amala Paul రీసెంట్గా పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గతంలో ప్రముఖ తమిళ డైరెక్టర్ అయిన విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె కొంతకాలానికే మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత తన కెరియర్ మీద ఫోకస్ చేసింది Amala Paul. చాలా కాలం తర్వాత టూరిజం బ్యాక్గ్రౌండ్ ఉన్న జగత్ దేశాయ్తో ప్రేమలో పడిన ఆమె మొన్న నవంబర్లో కేవలం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో గ్రాండ్గా పెళ్లి చేసుకుంది. ఆమె వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ న్యూ ఇయర్లో Amala Paul మరో గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంది. జగత్ అమలాలు త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్నారట. మెటర్నిటీ ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ 1 + 1 = 3 with you అంటూ గుడ్ న్యూస్ని అందరితో పంచుకుంది అమల. ఆమె షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Amala Paul share చేసిన ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.